ఇగో ఇది నల్గొండ జిల్లాకు హెలికాప్టర్లో మంత్రి కోమటిరెడ్డి. మంత్రి తీరుపై సర్వత్రా విమర్శలు. స్వల్ప దూరాలకు సైతం హెలికాప్టరా అని ఆగ్రహం. ప్రజాధనాన్ని వృధా అవుతుందని మండిపాటు. తరచూ అప్పులలో ఉన్నామని చెప్పే సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల వృధా ఖర్చులపై ఏం చెప్తారని నిలదీత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఓ ఖమ్మం బిడ్డలారా, ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తానికి అంటే మీరు అంతకుముందు మా వరంగల్ జిల్లాలో దోస్తులు కాబట్టి చెప్తున్నా మీకు కూడా, పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఐదులో ఆ రెండు జిల్లాలుగా విడిపోయినాయి. ఖమ్మం జిల్లా దోస్తులందరికీ చెప్తాను ఇనూరి, మీ మన ఖమ్మంలో వరదలు వచ్చిన యాదున్నదా? తొమ్మిది మంది వరదలలో చిక్కకపోయారు. వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదు, లేకపోతే వాతావరణం సరిగ్గా లేదు, హెలికాప్టర్లు అందుబాటులో లేవు, లేకపోతే ఆర్మీకి సంబంధించిన వాళ్ళు స్పందించడం లేదు, రకరకాల బట్టగాల్చి పాపం వాళ్ళ మీద వేసిల్లా ఈ దేశానికి అద్భుతమైన సేవ చేసే వాళ్ళ మీద. మరి ఈ సారుకు ఊరికే తిరగనీకి ఎట్లా అంటే గాలి మోటార్ చక్కర్లు తిరుగుతున్నాడు, అంత ఫ్రీగా హెలికాప్టర్ వస్తున్నది. మరి దీని గురించి ఎవరు మాట్లాడరేంది? నల్గొండ జిల్లాకు కోమటిరెడ్డికి సంబంధించి గాలి మోటార్ ఇస్తుండు ముఖ్యమంత్రి. అది ఎవరిది సొమ్ము? మన సొమ్మే. అంటే వీళ్ళు ఇష్టానుసారంగా పోవడానికి మనం ఏమన్నా పూర్తి స్థాయిలో వీళ్ళకేమన్నా ఏంది పూర్తిగా ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ గాలి మోటార్ ఉంటుంది, ఉత్తగానే తిరుగుతున్నారు, ఏం లేదు. నల్గొండల స్వల్ప దూరానికి హెలికాప్టర్ వేసుకొని పోతాడు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఖమ్మంలో వరదలు వస్తే మాత్రం హెలికాప్టర్ దొరకలేదట, వీళ్ళ ఇంటి పోనీకి మాత్రం హెలికాప్టర్ ఉన్నదట. మళ్ళీ అప్పులల్లో ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది అని అన్ని అబద్ధాల ముచ్చట్లు చెప్తున్నారు. మరి ఈ ప్రభుత్వాన్ని ఏమంటారో ఇక మీకే వదిలేస్తా, ఎందుకంటే కొన్ని ఆప్షన్స్ అన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలకే వదిలేస్తా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరికీ కూడా తెలవాలి కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ రాష్ట్రం అప్పులల్లో ఉన్నది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్పులల్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయలేను పూర్తి స్థాయిలో అని గప్పాలు చెప్పి గత ప్రభుత్వం మీద డప్పాలు వేసే ఈ డప్పాగాళ్ళకు ఒకసారి చెప్పు. ఇగో నల్గొండ ఎంత దూరం తిప్పి కొడితే గీనే ఉంటుంది, వంద కిలోమీటర్లు కూడా ఉండదు. ఆడి పోనీకి నేను హెలికాప్టర్ వాడుతుండట. ఇక ఏం చెప్పాలి? ఇక ఇంకొక విషయం, ఇక మా వాళ్ళు మా విద్యాశాఖ మంత్రి తెలుసు కదా, మా పెద్దన్న గురువారీలు ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి గారికి ఒక చిన్న వీడియో వైఆర్టీ తర్వాత వైఆర్టీవీ తరఫున మీకు ఒకటి డొనేట్ చేద్దాం అంటే గిఫ్ట్ కింద చూపెడదాం అనుకుంటున్నా. నీ ప్రభుత్వం ఎంత వరెస్టు, ఎంత చెత్త చిత్తు అని నువ్వే ఉంచుతావు. నేను నేను తప్పు మాట్లాడతలేనన్నా, తప్పైతే బాధపడగాని నిజం ఇది. ఇగో చూడుర్రి, రైట్, మా అక్క మంచిగానే సేవ్ అవుతుంది కానీ ఇక చూడుర్రి, ఇక్కడ కురుకులు ఏంది కుక్కల కంటే అధ్వానంగా నాలుగు మంది నాలుగు వందల మంది విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తారు. మా చెల్లెళ్ళు ఏమంట ఒక్కసారి మా చెల్లెళ్ళు ఏమంటున్నారు, మా బిడ్డలు ఏమంటున్నారు, నా తెలంగాణ ఆడబిడ్డలు ఏమంటున్నారు ఈనూరి.
కుక్కలకిచ్చే వాల్యూ కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్క తినిచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాడితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అస్సలు బాగాలేదు. టెన్త్ క్లాస్ మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇక ఇప్పుడు కూడా మీరు మీరు ఉన్నారన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించారు సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే, కర్రీలో ఇది పురుగులు వచ్చిన. ఒక రోజు అయితే బోండాలు చి- చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చి- చట్నీ చేసిరు, అందులో అయితే ఇంతలా పురుగు పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
ఓకే, మరి మీ టీచర్లకు చెప్తే ఏమంటారు?
పట్టించుకోవట్లేదు. పట్టించుకోలేదు. ఆ, చూసాంలే. మేము టెన్త్ వాళ్ళకైతే ఇంతవరకు మళ్ళీ ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కాదు.
కొడుకు.
చెప్పాలంటే ఏమంటి ఏ- చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారు, చూద్దాం చూద్దాం.
అసలు మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు. అందరు ఈ అన్ని అన్నిటికీ రూల్స్ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్?
అదే రీజన్ ఏంది?
ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. ఆ పడుకోవడానికి రూల్, తినడానికి తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టట్లేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ- ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా. ఆ, నేను షర్ట్ ఇట్లా మంచి అది ఏదో ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మమ్మల్ని చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదేనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.
ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అంకితం చేస్తూ వైఆర్టీవీ అందిస్తున్న ఒక చిరు కానుక తీసుకోండి. సిగ్గుతోని మానవత్వంతోని మనిషి రూపంలో పనిచేస్తుడని ఇప్పటికన్నా నేర్చుకోరు. మా విద్యాశాఖ మంత్రి ఎట్లా పార్ట్ టైం మినిస్టర్ కానీ ఆయన ఉన్నాడా లేడా తెలియదు. అదే ఎనుముల రేవంత్ రెడ్డి, ఎందుకంటే పాపం ఆయన రాష్ట్ర సమస్యలన్నీ కూడా పట్టించుకోవాలి. ఇవాళ ఇగో ఇంత పెద్ద సమస్య మా ఆడబిడ్డలు, తెలంగాణ ఆడబిడ్డలు గగ్గోలు పెడతా ఉంటే కనీసం పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో కూడా ఏది అబాసు పాలు చేస్తూ ఉంటే కనీసం పూర్తి స్థాయిలో కూడా ఏం చేద్దాం చెప్పుర్రి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇంత ఘోరంగా చేస్తూ ఉంటే మనం ఏం చేద్దాం అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా నేను